హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను వంకాయ కూరను చేస్తున్నాను. ఈ వంకాయ కూర అనేది అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఈ వంకాయ కూర చేసేదానికి తెల్ల వంకాయలు అయితేనే చాలా బాగుంటుందండి. నేను తెల్ల వంకాయలు 300 గ్రామ్స్ తీసుకునేసి ఈ విధంగా కట్ చేసుకునేసి 2 సార్లు శుభ్రంగా కడిగి కొద్దిగా సాల్ట్ వేసి ఆ నీళ్ళల్లో నేను ఈ వంకాయ ముక్కలను పెట్టుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. మనము మసాలాను ప్రిపేర్ చేసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకునేసి మీడియం సైజు టమాటాలు ఒక 3 వరకు తీసుకునేసి స్లైస్గా కట్ చేసి వేసుకోవాలండి. 4 టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసుకునేసి, లేదా పచ్చి కొబ్బరి ఉన్నా కూడా ఒక కాలు కప్పు అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంది కనుక 4 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. 2 స్పూన్లు కారం వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఒక 15 వరకు వేసుకున్నానండి. ఇక్కడ అల్లం వేసే అవసరమే లేదు. తర్వాత వాటర్ వేయకుండా ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇలాగ ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలు, తర్వాత ఈ ఆనియన్ను మనము రెడీగా పెట్టుకోవాలి. వంకాయని నేను ఒక వంకాయని 6 పీసులుగా కట్ చేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ కానీ దళసరి కడాయి కానీ మనం పెట్టుకోవాలండి. నేను కుక్కర్ పెట్టుకునేసి 3 to 4 table spoons oil వేసుకోవాలి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకునేసి ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఆనియన్ సాఫ్ట్ అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలండి. ఈ వంకాయ ముక్కలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి లో టు మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. పసుపును వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత మనము పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలండి. ఈ మసాలాలో మనము అల్లం అనేది వేయలేదు. ఇక్కడ ఈ మసాలా అనేది ఎక్కువగా వెల్లుల్లి పేస్ట్ ఉంది కనుక వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఎక్కువగా వస్తుందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకునేసి మనము ఈ మసాలా పేస్ట్ను వేసుకోవాలండి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత దాంట్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించుకునేసి మనము మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వస్తుంది. తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకునేసి మూత పెట్టేసి మనము మీడియం టు లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. అలాగా మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకు వంకాయ ముక్కలు అనేది ఒక 50% బాగా ఉడికిన తర్వాత ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను వేసుకోవాలండి. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత గ్రేవీ కోసము వాటర్ అనేది ఒక కప్పు వరకు వేసుకున్నాను. ఇలాగ వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకునేసి మనము మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకాలండి. తర్వాత 5 నిమిషాల తర్వాత మూత తీసేస్తే మనకు వంకాయ అంతా బాగా ఉడికిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చిన్న కప్పు కొత్తిమీరను సన్నగా కట్ చేసుకునేసి దాన్ని గార్నిష్ చేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీరను మనం గార్నిష్ చేసుకునేసి గరిటెతో బాగా కలుపుకునేసి వేరొక గిన్నెలోకి మనం ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ వంకాయ కూర అనేది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వంకాయ కూర అనేది అన్నము, చపాతి, అదేవిధంగా బిర్యానీలోకి మల్టీపర్పస్గా ఈ వంకాయ కూర అనేది మనకు ఈ విధంగా చేసుకోవచ్చండి. తప్పకుండా ఈ వంకాయ కూరను మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలపండి.